హాయ్ ఫ్రెండ్స్, పొట్టతోనున్న వరిసేనుకైతే నూనె కొట్టడానికైతే నూనె తెచ్చినాం అనమాట. ఇక్కడైతే చూసుకోండి, ఇవే నూనె డబ్బాలు. ఈ ఒక్క పారి కొడితే ఇంకా అయిపోయి ఫ్రెండ్స్, చేను మొత్తం బయటపడుతుంది. వీడియో నూనె కొట్టే వీడియో కూడా వస్తుంది, ప్లీజ్ వాచ్ that video. అయితే వచ్చింది ట్రాక్టర్లో మందు పోసి నీళ్ళు అయితే పోస్తున్నాం. డైరెక్ట్ పైప్తోనైతే తీసుకొచ్చినాం, ఎందుకంటే బిందెలతో మొసలకు చాలా లేట్ అవుతుంది అనమాట. పైప్ అయితే డ్రమ్లాగా పెట్టినాం. ఇక్కడైతే డ్రమ్ మొత్తం నిండని చూపిస్తా, ఇక్కడ చూసుకోండి. వర్షానికి అయితే నూనె కొట్టాలా ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, డ్రమ్ మొత్తం నిండింది. ఇంకా మీకు ఇక్కడ ముందర పైప్ కనపడుతుంది కదా, ఆ పైపుతోనే వచ్చేసి మనమైతే నూనె కొట్టాలా. ఇప్పుడు మొత్తం పైప్ నూనె తీసుకొని పోతాడాకి డైరెక్ట్ ఇంకా కొట్టేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే వర్రం మీద పైప్ అయితే తీసుకొని పోతున్నాను అనమాట. శాంతం
ఎక్కువని వస్తున్నాం దోస్తులు. పైపునైతే అలా ఉంది, ట్రాన్స్ఫర్ కాడ ఉంది గన్, ఇది గన్ను పట్టుకొని ఎక్కువ వస్తున్నాం. ఇంకా వర్షానికి అయితే నూనె కొట్టాలా. Please support farmer videos.
Direct అడా ఉంది మిషన్ అయితే.
Bye friend.
ఇంక ఇక్కడైతే చూసుకోండి నూనె అయితే కొడుతుంది అనమాట. ట్రాక్టర్ వచ్చేసి అక్కడ దూరం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి బ్యాక్ సైడ్లో మీకు చూపిస్తా, చూసుకోండి అడా ఉంది ఖమ్మం కాడ. ఇడాకైతే పైప్ తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫార్మర్స్ గుణ మనకైతే 9K subscribers ఉన్నారు, కానీ వ్యూస్ మాత్రం చాలా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇది కెమెరాలు అయితే తీసిన అన్నమాట. ఇక్కడ మొత్తం అయితే చూసుకోండి.
టేక్ షెట్ గుంటి కొట్టలేను అయినా
కరెక్టే. నేనేమంటే ఇట్లా పోయి అట్లా ఒక చోట్ల పోతుండే అన్న అలాంటి అసలు ఒక చెట్లు చామ తట్టుకునే బదులు.
ఏం కాదు ఏం కాదు.
చైన్ అయితే లాస్ట్ వరకు అయితే వచ్చింది, చూపిస్తున్నా. ఇది లాస్ట్ మూడో గుంట అనమాట. ఈ గుంటి కొట్టినాక 3 గుంటలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకు మొత్తం చూపిస్తున్నా కదా, ఇది కూడా కెమెరాలో తీసినదే ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం చూసుకోండి. ఇక నూనె అయితే కొట్టేసినాం ఫ్రెండ్స్, నూనె కొట్టుకుంటూనే ఉన్నాం. ఇంక ఇక్కడైతే చూసుకోండి ఎట్లా తిరుగుతుందో, నూనె అయితే మొత్తం కొడుతున్నాం. ఇంకా అయిపోయింది. ఇంకొక 10 దినాలు 15 దినాలు ఉంటే చేను మొత్తం బయట పడుతుంది ఫ్రెండ్స్. అట్లా అన్నట్ట, ఎందుకంటే చేను నట్టబోనట్ట అది పోనట్టు అయితే నూనె ఇప్పుడు కొడుతున్నాను అనమాట. ఇంతకు ముందులే కొట్టేది ఉండే కానీ అప్పుడు ఒక వాన పట్టుకొని 15 దినాల కింద కొట్టలేకపోయినాం. ఇప్పుడు ఇంకా వెళ్తురైంది కాబట్టి ఇంకా నూనె అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. బుడుసుల కింద ఏడన్నా రోగం గీగం ఉన్నా మొత్తం పోతుంది అనమాట. ఇంకా చేను అయితే మొత్తం బయట పడుతుంది ఫ్రెండ్స్. బయట పన్నాక కూడా చూపిస్తా. ఇప్పుడైతే మొత్తం చూసుకోండి. ఇదైతే ఇంకా లాస్ట్ గుంట అనమాట. ఇంక ఇవతల 2 గుంటలు ఉన్నాయి. ఇదైతే మొత్తం తిరుగుతుంది. ఇక్కడ మొత్తం చూసుకోండి, అదంతా కదే కెమెరా తిరుగుతుంది అనమాట, సీసీ కెమెరా. ఒకవేళ ఈ వీడియో నాకు చూడకపోతే లింక్ ఇదే, కానీ వేరే వీడియో అయితే తీసిలేనా, అన్బాక్సింగ్ వీడియో షార్ట్ వీడియో అయితే పెట్టిన.
షార్ట్ వీడియోని అయితే మరి మీకు ఇక్కడ చూపిస్తా, ఆ వీడియోని చూడండి షార్ట్ వీడియోలల్లో. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, పైప్ అయితే మొత్తం మిగ్గేస్తున్నాం అనమాట. ట్రాక్టర్తో కొట్టేది అల్కంగా అనుకున్నాం కానీ చాలా కష్టమే, ఎందుకంటే ఈ పైపు మొత్తం మషిన్ మొత్తం ఇగ్గాలి కాబట్టి చాలా కష్టం ఫ్రెండ్స్. నడి మధ్యలో ఏడన్నా చెట్లు ఉంటే చెట్లు తట్టుకుంటున్నాయి, ఏకమంటే ఏం కాదు. కానీ ఇక్కడైతే చూసుకోండి మొత్తం ఇగ్గుతున్నాం ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫార్మర్స్ కూడా సపోర్ట్ చేసి అయితే ఎంకరేజ్మెంట్ చేయాలి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా లాస్ట్ వరకు మొత్తం ఇంకా ట్రాక్టర్ పైప్ గీప్ మొత్తం చుట్టేంత వరకు చూపిస్తా. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా ఆటోమేటిక్ అయితే కెమెరా ఇక్కడ మళ్తుంది, వీడికి వీడియో ఎండింగ్ అవుతుంది. ఇంకా నూనె కొట్టేది ఇంకా డైరెక్ట్ ఇంకా గుడిసె దిక్కు ముఖమైంది. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇంకా ట్రాక్టర్ పైప్ చుట్టినాం, ఇంకా అయిపోయి ఇంటికి పోతుంది. Bye friends, bye bye.